నిన్న చంద్రబాబు నాయుడు గారు తిరుపతి తిరుమల దేవస్థానం యొక్క లడ్డూ ప్రసాదాల మీద ఒక తీవ్రమైన ఆరోపణ, ఈ ప్రపంచవ్యాప్తంగా హిందువుల యొక్క మనోభావాలను వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ తీవ్రమైన ఆరోపణలు చేయటం. నిజంగా తిరుపతి తిరుమల దేవస్థానం అంటే హిందువులు 95% ఆంధ్ర, తెలంగాణ, తెలుగు ప్రజలందరూ కూడా కనీసం సంవత్సరానికి 2 సంవత్సరాలకు వెళ్తూ వస్తూ ఉంటారు. అట్లానే ప్రధానమంత్రి గారు వచ్చారు, రాష్ట్రపతి గారు వచ్చారు, మంత్రులు వచ్చారు, సామాన్య భక్తులు వెళ్తూ ఉన్నారు. మరి అందరూ కూడా తిరుపతి వెళ్ళినప్పుడు లడ్డు ప్రసాదం అనేది స్వీకరించకుండా నేను అనుకోవడం ఎవరు కిందకి రారు. ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా వీలైనంత ఎక్కువ లడ్లు ఇంటికి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉంటాం. మరి ఎవ్వరికీ ఇంతవరకు కూడా ఎటువంటి వాసన కానీ, స్మెల్ కానీ, టేస్ట్లో మార్పు కానీ, అనుమానం కానీ ఎవ్వరికీ రాంది. జూలై 17వ తారీఖున ఈ యొక్క నెయ్యికి సంబంధించి శాంపిల్ నేషనల్ డైరీ డెవలప్మెంట్ ల్యాబ్కి పంపించడం జరిగింది. జూలై 17, 2024. జూలై 21వ తారీఖున రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్లో యానిమల్ ఫ్యాట్, అట్లానే ఫిష్ ఆయిల్ ఇవన్నీ కూడా కలిపినట్టు చెప్తా ఉన్నారు. జూలై 17న ఎవరు ప్రభుత్వం ఉందండి? కూటమి ప్రభుత్వం ఉంది. అంటే మీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ యొక్క ల్యాబ్ పంపించే కార్యక్రమం చేశారు. అప్పటికే మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈయూగా నియమించిన శ్యామలరావు గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమిచ్చారు శ్యామలరావు గారు? వనస్పతి అంటే డాల్డాని కలిపారు. డాల్డా ఉంది, డాల్డా మాత్రమే ఉంది, ఎటువంటి యానిమల్ ఫ్యాటు ఇలాంటివి ఏమీ లేవు అని చెప్పి స్వయంగా శ్యామలరావు గారు నెల రోజుల క్రితం స్టేట్మెంట్ ఇచ్చారు. మీరు పంపించిన ఈవో గారే, మీరు పంపించిన అధికారులు, మరి వాళ్ళందరూ కూడా జూలై 17 అంటే మీరు పంపించిన అధికారులు అందరూ ఉన్నారు, వాళ్ళే టెస్ట్ చేస్తున్నారు. అట్లానే టీటీడీకి రోజు 2 ట్యాంకర్లు నెయ్యి వస్తుంటుంది, రోజు అవసరమైంది 2 ట్యాంకర్లు. ఈ ట్యాంకర్లు వచ్చిన వెంటనే వాటిని ఎక్కడి నుంచి ఏ కంపెనీకి వచ్చినా సరే, ఎవరిచ్చినా సరే, ఏ డైరీ వాళ్ళు ఇచ్చినా సరే, అక్కడ టీటీడీ వాళ్ళు వచ్చిన వెంటనే టెస్టింగ్ చేస్తారు.
చేసిన దానిలో ఇంతవరకు
డైరీ, గోవింద డైరీ, ఈ మూడు డైరీలు మహారాష్ట్ర నుంచి సప్లై చేస్తున్నారు.
టీటీడీ అధికారి కూడా చెప్తా ఉన్నారు. ఒకసారి ఆ వీడియో కూడా మీకు పంపిస్తాను.
అంతేగాని ఆస్కారం కూడా లేదు. మూడు రకాల టెస్ట్ ఆయిల్ కానివ్వండి, ఫారిన్ యానిమల్ ఆయిల్ ఏది కలిసినా కానీ మూడు టెస్టులో బయటపడిపోతుంది. వీటిని ఖచ్చితంగా మనం చేసిన తర్వాత మాత్రమే ట్యాంకర్లు అన్లోడ్ చేసి మనం ప్రొక్యూర్మెంట్ వాడుకుంటున్నాము.
ప్రభుత్వం నిర్దేశించిన.
ట్యాంకర్లు తీసుకుని వచ్చిన వెంటనే దాని నుంచి ఆ యొక్క గీ నుంచి 3 శాంపుల్స్ తీసి టెస్ట్ చేసి అవి సాటిస్ఫై అయ్యి వాళ్ళకి రిక్వైర్మెంట్లో ఉన్న లిమిట్స్లో ఉంటేనే అవి అన్లోడ్ చేసుకుంటాం. ఇది టీటీడీ అధికారిని ఆమె మాటల్లో వీడియోలో చెప్పిన మాటలు. అట్లానే శ్యామలరావు గారు ఇచ్చిన స్టేట్మెంట్. ఈ ప్రభుత్వం వచ్చింది, మరి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అధికారులు అందరూ ఉండగానే వాళ్ళందరూ ఇచ్చిన స్టేట్మెంట్లు కూడా పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా మాట్లాడటం చూస్తుంటే దీనికి ఖచ్చితంగా ఒక రాజకీయ కోణంలోనే ఒక దుమ్మెత్తి పోసే కారణంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్మెత్తి పోయాలి. ఈ ప్రభుత్వం మీద ఈ 100 రోజుల్లో వీళ్ళు విమర్శలు తప్ప ఆడి పోసుకోవడం తప్ప వాళ్ళు ఇచ్చిన పథకాలు ఏమైనా ఒక్కటైనా అమలు చేశారా? కాబట్టి ఇది ఘోరంగా హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా చంద్రబాబు నాయుడు గారి వాళ్ళ స్టేట్మెంట్. దీని మీద వైవి సుబ్బారెడ్డి గారు అట్లానే భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడారు. వాడు ఒకటే చెప్పారు, మేము వచ్చి ప్రమాణం చేస్తాం తిరుపతి వచ్చి, తీవ్ర పోషకాహార లోపం ఉన్న ఆవు నుంచి పాలు తీసినప్పుడు ఇలాంటి తప్పుడు వస్తాయట, తప్పుడు రిపోర్ట్లు వస్తాయట. ఆవాలు, అవిసెలు, పామాయిల్ వంటి వెజిటబుల్ ఆయిల్స్ని ఆహారంగా పొందిన ఆవుల నుంచి తీసిన పాలల్లో కూడా ఇలాంటివి తప్పుడు రిపోర్ట్లు వచ్చే అవకాశం ఉంది. సో ఈ రిపోర్ట్ ఎంతవరకు అసలు గ్యారంటీ ఉంది? ఎందుకంటే ఈ రిపోర్ట్ మీద వేసిన ల్యాబ్ నెంబరు, వాళ్ళు ఇచ్చిన శాంపుల్ నెంబరు, ల్యాబ్ నెంబర్ రెండు వేరువేరుగా ఉన్నాయి. దాని మీద కూడా ఒక క్లారిటీ కావాలి. అట్లా బర్ వెయిటబుల్ బెర్నట్రూప్ ఇవి మనకి తదితర ఏదో ఉంటే ఇచ్చాడు. థర్డ్ది మూడు కారణాలు కూడా ఇచ్చాడు ఈనాడు. ఈ కారణాలు ఉన్నప్పుడు ఈ రిపోర్ట్స్ కూడా తప్పు వస్తాయని ఇచ్చాడు. అంటే ఆ రిపోర్ట్లో ఏమైనా తప్పు జరిగిందా, అసలు శాంపిల్ కరెక్ట్గా వెళ్ళిందా, శాంపిల్లో ఉన్న నెంబర్లు తేడా ఉన్నాయి, అసలు ఆ రిపోర్ట్ ఎంతవరకు కరెక్టు, దాని మీద విచారణ జరపాలి. కాబట్టి ఇవి తెలుసుకోకుండానే ఈయన మాట్లాడా? ఎందుకంటే వయసు పెరుగుతుంది కదా, ఒక్కోసారి వయసు పెరిగినప్పుడు మాటలు కూడా స్లిప్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి కానీ ఇది చాలా జాగ్రత్తలు తీసుకొని మాట్లాడాల్సిన అంశం, చాలా సున్నితమైన అంశం, సెన్సిటివ్ ఇష్యూ. ఇలాంటి ఇష్యూలో మరి నిజానిజాలు తేల్చాలి ఖచ్చితంగా. శాంపుల్ టెస్టింగ్ కానీ, ఎప్పుడెప్పుడు నెగిటివ్లో ఫాల్స్ నెగిటివ్లు ఎప్పుడు వస్తాయి, సారీ ఫాల్స్ పాజిటివ్లు ఎప్పుడు వస్తాయి కూడా తేల్చి హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా దీని మీద ఒక నిర్ణయం ఈ ప్రభుత్వం ప్రకటించాలి, మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లానే సుబ్బారెడ్డి గారు ఇచ్చిన సవాల్ని స్వీకరించి వెంటనే దీని మీద స్పందించాలని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని కూడా ఈరోజు కోరుతా ఉన్నాను. మేము మా కుటుంబ సభ్యులతో వచ్చి ప్రమాణం చేస్తాం, ఎటువంటి కల్తీ జరగలేదు, ఎటువంటి తప్పులు జరగలేదని. మీరు మీ పిల్లలతో మీ కుటుంబ సభ్యులతో వచ్చి ప్రమాణం చేస్తాను, ఓపెన్ ఛాలెంజ్ విసిరాడు సుబ్బారెడ్డి గారు. దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఇక్కడ కాదు చర్చ, నేషనల్ మీడియాలో చర్చ జరుగుతూ ఉంది, ఇంటర్నేషనల్ మీడియాలో చర్చ జరుగుతూ ఉంది, CNN, NDTV, everything. ఇది ఎందుకంటే ఇది ఒక సంచలనాత్మకమైన స్టేట్మెంట్. ఈ స్టేట్మెంట్ అనేది సామాన్యమైన విషయం కాదు. ఇది దీన్ని అలవోకగా స్టేట్మెంట్ ఇచ్చేసాడు. కాబట్టి దీని మీద సమగ్ర విచారణ జరపాలి. ఎవరు తప్పు చేశారో, ఒకవేళ తప్పు జరిగితే తేల్చే అధికారం మీ దగ్గరే ఉంది చంద్రబాబు నాయుడు గారు. మీరు తప్పు మాట్లాడారా, అసలు అక్కడ తప్పు జరిగిందా అనేది ప్రజలకు తెలియజెప్పాలి. తెలియజెప్పాల్సిన అవసరము, బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది ఖచ్చితంగా. మొన్న కూడా మాట్లాడుతూ ఉన్నాడు, రాజధాని మీద ఎవరైనా మునిగిపోయిందని స్టేట్మెంట్లు అవన్నీ ఇస్తే వాళ్ళ నోటికి తాళాలు వేస్తాం, కేసులు పెడతామని. సరే, మా అంటే ఈ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, వాళ్ళ మీద తాళాలు వేయచ్చు, మమ్మల్ని లోపల పెట్టచ్చు, లేకపోతే ఏదైనా చేయొచ్చు. వరల్డ్ బ్యాంక్ని ఏం చేస్తావు? వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులను ఏం చేస్తావు? మీ మంత్రి నారాయణ మాట్లాడాడు కదా, నారాయణ ఏం చేస్తున్నారు మీరు? నారాయణ స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చాడు, వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు మునిగిపోతుందని చెప్పి వెళ్ళిపోయారని చెప్పి. మరి నారాయణ ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ యొక్క తెలుగు వారందరికీ ఈ విషయం చెప్తే మరి నారాయణ ఏం చేస్తున్నారు మీరు? అట్లానే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే తీరు చూస్తూ ఉంటే చాలా బాధాకరంగా ఉంది. హిందువుల మనోభావాలను దెబ్బతిన్న నేపథ్యంలో ఖచ్చితంగా సుబ్బారెడ్డి గారు ఏదైతే ఛాలెంజ్ విసిరారో ఈ ఛాలెంజ్ని స్వీకరించాలి. స్వీకరించి రండి, మీరు కూడా తిరుమల రండి, ఖచ్చితంగా దేవుడి సమక్షంలోనే దీని మీద నిజానిజాలు తేల్చాలి. ఇంకొక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు ఈనాడులో. ఈ రిపోర్టు కూడా వాళ్ళ పత్రిక కాబట్టి చెప్తా ఉన్నాను, ఈ రిపోర్టు కూడా తప్పయ్యే అవకాశాలు ఉన్నాయి, ఏ సందర్భాల్లో అవకాశం అయిద్దని కూడా ఇచ్చాడు. అది కూడా మీకు సందర్భాల్లో ఫలితాల్లో ఖచ్చితత్వం లోపించే అవకాశం ఉందని చెప్పి 3-4 ఇవి కూడా పెట్టాడు ఈనాడులో.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.